హే హలో అందరూ, హలో ఫుడీస్, ఎలా ఉన్నారు మీరందరూ? అయితే ఇలా విస్మయం అన్న చెప్తారు కదా, అయితే ఈరోజు వీడియోలో చాలా మంచి healthy, tasty and quick recipe అనమాట, బేసన్ పెరుగు వడలు. సో కావాల్సినవి ఏంటి అంటే చూడండి, బేసన్ 2 కప్పులు, ఇంగువ, సోడా, తినే సోడా, ఉప్పు, చాట్ మసాలా, జీలకర్ర పౌడర్ మరియు ఏమంటారు దీన్ని, నాకు కొంచెం తెలుగులో ఫాస్ట్గా రాదు, ఏమంటారు కారం అండ్ మన చింతపండు అండ్ ఖర్జూరపు చట్నీ, పెరుగు అండ్ నూనె. ముందుగా ఏం చేయండి, మీరు ఆ బేసన్ని తీసుకొని అందులో ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకొని ఉప్పు వేసుకొని దాన్ని సరిపడ్డ నీళ్లు వేసుకొని ఇదిగోండి ఇలా మిక్స్ చేసుకోండి ఆ మిశ్రమాన్ని. సో మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెమే వేయాలి నీళ్ళు, ఒకటేసారి వేయొద్దు, లేకపోతే ప్రాబ్లం అవుతుందండి. ఇదిగోండి ఇలా కొంచెం అంత మెత్తగా కాకుండా అంత గట్టిగా కాకుండా కొంచెం మంచిగా మిక్స్ చేసుకోండి అన్నమాట మిశ్రమాన్ని. మీరు నీళ్ళు వేసుకోవచ్చు, లేదా కొంచెం ఏమంటారు పెరుగుతో కూడా ఈ మిశ్రమం చేసుకోవచ్చు. ఆ తర్వాత దాన్ని 15 మినిట్స్ అలా రెస్ట్ తీసుకోవడానికి పెట్టండి. ఓకే, 15 మినిట్స్ తర్వాత ఆ పిండి చూడండి కొంచెం పొంగుతుంది, అందులో వేయండి సోడా. ఓకే, తినే సోడా, ఇదిగోండి తినే సోడా ఇలా వేసి మళ్ళీ మంచిగా దాన్ని కలుపుకోండి. ఇప్పుడు తీసుకోండి మన గ్యాస్ స్టవ్ మీద మెయిన్ ఐటమ్ ఏంటంటే ప్యాన్ అనమాట. ప్యాన్లో నూనె వేసుకొని ఆ వడలు వేసుకోవాలి. ఇప్పుడు మన ప్రాసెస్ ఏంటంటే ఆ వడలు వేసుకోవాలన్నమాట మనము. ఓకే, వడలు మీకు ఇష్టమున్న సైజులో వేసుకోండి, కొంచెం చిన్నగానే వేసుకుంటే బాగుంటాయి. సో ఇదిగోండి ఇలా వడలు వేసుకో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా ఏం జాయింట్ కాకుండా అతుక్కోకుండా ఇలా వడలు వేసుకోండి మీరు. ఓకే, వేసుకున్న తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ వడలను మీరు ఏం చేయాలంటే ఇదిగోండి ఫస్ట్ వడలు వేసుకుందాం మనము. వడలు వేసుకున్న తర్వాత ఇదిగోండి మంచిగా దాన్ని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు మీరు మంచిగా వడలను మిక్స్ చేస్తూ ఉండండి, అంటే కలుపుతూ ఉండండి అనమాట. ఒకసారి వడలు రెడీ అయ్యాయి అనుకోండి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మీరు ఆ వడలను అలాగే కాదండి, ఇది చాలా మెయిన్ ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్ ఏంటంటే మీరు వడలను నీళ్ళలో వేయాలి. అవునండి, చల్ల నీళ్ళలో వేయాలి, అవి వేడి వేడిగా ఉన్నప్పుడే. ఇదిగోండి ఇలా వడలన్నింటినీ చేసుకున్న వడలన్నింటినీ చల్ల నీళ్ళలో వేయాలి, ఎందుకంటే దానిలో స్పాంజినెస్ వస్తుంది, సాఫ్ట్గా అవుతాయి అనమాట. అప్పుడే ఈ పెరుగు వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత ఇదిగోండి మీరు ఒక్కొక్క వడని ఇలా నీళ్లు తీసుకొని మంచిగా ప్రెస్ చేసుకొని ఇదిగోండి ఒక ప్లేట్లో మంచిగా మీరు ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా దగ్గరలో ఉన్నాం మన ప్రాసెస్కి. అందులో వేయండి చూడండి గట్టి పెరుగు, మంచిగా గట్టి పెరుగు ఉంటుంది కదా, దాన్ని మంచిగా దాన్ని ఏమంటారు చిలకనతో అది చేసి వేసుకోండి. ఇప్పుడు అందులో వేయండి ఇదేంటంటే చింతపండు ఖర్జూరపు చట్నీ, ఈజీ, చాలా సింపుల్. ఆ తర్వాత అందులో వేయండి ఉప్పు. ఇదిగోండి ఉప్పు మీకు తగినంత అందులో వేయండి. అండ్ చాట్ మసాలా, కారం అండ్ ఏం వేస్తారంటే నల్ల ఉప్పు వేస్తే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది అనమాట, టేస్ట్ చాలా. ఇప్పుడు వేయండి జీలకర్ర పౌడర్ అనమాట. వేసిన తర్వాత ఇదిగోండి మంచి, ఇది సమ్మర్లో తింటే డైలీ తిన్నా చాలు, చాలా హెల్తీ అండి. మీ పిల్లలకు మాత్రం తప్పకుండా ఇది పెట్టాల్సిందే మీరు. ఓకే, అయిపోయింది మన పెరుగు వడ, అంటే బేసన్ పెరుగు వడ రెడీ. చేయండి, తినండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.